Maruti Chiranjeevi flex printing, sub register office ఎదురుగా, కురిచేడు రోడ్డు, దర్శి. మీరు ఏ టైంలో అయినా ఫోన్ చేసినా ఫ్లెక్స్ ప్రింటింగ్ చేయబడును. మా ప్రత్యేకతలు: political banners, marriage banners, shop board plates, car posters, visiting cards, function cards, mug printing తక్కువ ధరలలో హై క్వాలిటీతో సకాలంలో చేసి ఇవ్వబడును. Shri Maruti Chiranjeevi flex printing, sub register office ఎదురుగా, Kurichedu road, Darsi. Cell 9985733337.
Darsi పట్టణంలోని కురిచేడు రోడ్లోని Sailakshmi poultry and chicken centre నందు తాజా కోడి మాంసం ఈ నెల 20వ తేదీ నుంచి కిలో 100 రూపాయలకే అమ్మబడుతున్నట్లుగా చికెన్ సెంటర్ నిర్వాహకులు షేక్ కరీముల్లా వివరాలు తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు Karimulla. Sai Lakshmi poultry farms and chicken centre, Kurichedu road ఉన్నాను. దర్శిలో ఎటువంటి బర్డ్ ఫ్లూ లేదు, ఎటువంటి భయం లేదు, ప్రజలు ఎట్లాంటి భయపడాల్సిన అవసరము లేదు. నిన్న మన గవర్నమెంట్ డాక్టర్ గారు, వెటర్నరీ డాక్టర్ గారు స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. దర్శిలో కానీ, దర్శి పరిసర ప్రాంతాల్లో కానీ, ప్రకాశం జిల్లాలోనే కానీ బర్డ్ ఫ్లూ లేదనేది. ప్రజలు దీన్ని అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే టైం వచ్చింది. కోడి రేటు కూడా భారీగా తగ్గటం, జనాలు తినకపోవడం వల్ల కోడి రేటు కూడా భారీగా తగ్గటం, 70 రూపాయలకి కోడి వచ్చింది. మేము కేజీ చికెన్ ఈ రోజు 100 రూపాయలు అమ్ముతున్నాము, రేపు పొద్దున్న నుంచి 90 రూపాయలు అమ్మదలుచుకుంటున్నాము. ప్రజలందరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కళ్ళు చికెన్ షాపుల దగ్గరికి వెళ్ళి చికెన్ కొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇదిగోండి, కేవలం మనం వాడే కోళ్ళు మొత్తం స్నేహ కంపెనీ కోళ్ళు మాత్రమే. ఆ కంపెనీ కూడా ఎక్కడో లేదు, మన పొదిలి దగ్గరే ఉంది, పొదిలిలోనే ఉంది. బ్రాంచ్ ద్వారా పొదిలి పక్కన ఉన్న పల్లెటూరులో బ్రాంచెస్ ఉన్నాయి, ఫార్మ్స్, వాటిలోనే తెస్తాము. ఓన్లీ స్నేహ బ్రాండే వాడతాం మనం. దగ్గర ఉన్న ప్రతి కోడి, ప్రతి స్నేహ కోడి 2.5 కేజీ పైన 3 కేజీల దాకా ఉంటుంది. జనాలు నిర్భయంగా రావచ్చు, లోపలికి కోళ్ళు చూసుకోవచ్చు. అతనికి కావాల్సిన కోడి ఏరి మరీ కోపించుకొని తినవచ్చు, ఇబ్బంది ఏం లేదు.